Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు మా ఇంట్లో అయితే గౌరీ పూజ అయితే చేసుకున్నామండి. గౌరీ పౌర్ణమి కదా ఈరోజు. మేమైతే గౌరీ వ్రతం అయితే చేసుకున్నామండి. నేను మా ఫ్రెండ్ కలిసి మేడ పైన అయితే చేసుకున్నామండి. ఇది అపార్ట్మెంట్స్లో ఉంటాం కదండి. అపార్ట్మెంట్స్లో ఏంటి అంటే ముందుకు ప్లేస్ ఉండదండి ఇంటి ముందు చేసుకోవడానికి. కొంచెం పెద్ద వాకిలి గట్రా ఉంటే చేసుకుంటే బాగుంటుంది. మాకైతే అది లేదన్నమాట, చిన్నదనమాట. అందుకని మేమైతే మేడ పైన అయితే చేసుకుంటున్నాము. ముందైతే ఇంట్లో అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి శివపార్వతులకి. ఇది గౌరీ పౌర్ణమి కదా, ఇది పార్వతీదేవి పూజ అనమాట, శివపార్వతులు చేసే పూజ ఇది. ఈ పూజ ఏంటి అంటే భర్త ఆరోగ్యంగా మంచిగా ఉండాలన్నమాట ఈ వ్రతం అన్నమాట. అలాగే పెళ్ళి కాని అమ్మాయిలు చేసుకుంటే మంచి భర్త వస్తాడని నమ్మకం అన్నమాట. అందుకని ప్రతి ఒక్క పెళ్ళి కాని అమ్మాయి, పెళ్ళైన ముత్తైదువ అందరూ చేసుకోవాల్సిన పూజ అన్నమాట ఈ గౌరీ పూజ. చాలామంది ఏంటి అంటున్నారంటే ఈ పూజ మాకు లేదు అంటున్నారండి. ఈ పూజ ఉంది లేదు అనేది లేదండి, ప్రతి ఒక్క ముత్తైదువు చేసుకునే పూజ అన్నమాట. ఇది గౌరీ పౌర్ణమి ఏంటంటే ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు అన్నమాట. మనం చాలామంది చూసారా, కార్తీక పౌర్ణమి అంటే నోములు ఉన్న వాళ్ళు మాత్రమే నోచుకుంటారు, అది అది ఓకే. ఇది మాత్రం ప్రతి ఒక్కరూ చేసుకునే పూజ అన్నమాట. చాలామంది వరలక్ష్మి పూజ అలాగే చేసుకుంటారండి, మాకు లేదు అంటున్నారు. వరలక్ష్మి పూజ, ఈ గౌరీ పూజ ఇటువంటివన్నీ మన సౌభాగ్యానికి సంబంధించినవండి. అందుకని ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన పూజ అన్నమాట ఈ గౌరీ పూజ. గౌరీ పౌర్ణమి నాడు ఈ నోము నోచుకుంటే చాలా మంచిదండి. ఇంకోటి మేమైతే మేడపైకి వెళ్ళాము. మేడపైన ముందుగా ఎర్రమట్టి ఉంటుంది కదండి, అది జేగురు అంటాము. ఇది మాకు పల్లెటూరులో బాగా దొరుకుతుందన్నమాట. ఇది మేడపైన ఫస్ట్ అయితే వాటర్లో కలిపి అలికామండి. దాని మీద ముగ్గు పెట్టుకున్నాము. దానిపైన సన్రాయి పెట్టేసుకున్నామండి. దాని బ్యాక్ సైడ్ అయితే వరిదుబ్బ అయితే పెట్టేసుకున్నాము. ఈ వరిదుబ్బే అలాగే ఈ సన్నిరాయి అనేది మనకి అమ్మవారు అనమాట. అమ్మవారి లెక్క మనం పూజించుకోవాలన్నమాట. మనం ఎప్పుడు సన్ సన్నిరాయికి మాత్రము అమ్మవారిలాగే పూజించుకుంటాము, గౌరీమాతలాగా. ఈ గౌరీదేవి అంటే పార్వతీదేవి అన్నమాట. అందుకే ఈరోజు పార్వతీదేవిని పూజించుకోవాలన్నమాట. ఇంకోండి, ఈ పూజకు కావాల్సినవి ఏంటి అంటే ఫ్రూట్స్ అన్నమాట. అన్ని రకాల ఫ్రూట్స్ ఉండాలి. అలాగే దోసకాయ కూడా ఉండాలండి, కీరా దోస. అలాగే తాళ్ళండి, నోము తాళ్ళు అనమాట. నోము తాళ్ళు ఉండాలి. ఈ నోము తాళ్ళు అనేవి ఆ ఔరికి, అలాగే ఊరు దుబ్బుకి, నెక్స్ట్ సన్నిరాయికి వేసుకోవాలన్నమాట. వేసి ఆ పూజ అయిపోయిన తర్వాత మనం మెడలో వేసుకోవాలన్నమాట. ఈ పూజ అయితే చాలా మంచిదండి చేసుకుంటే, ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన పూజ. ఇదిగోండి మేమైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. పూజకు కావాల్సింది పానకం అండి, అలాగే గోధుమ పిండి, నెక్స్ట్ దానిలో సోడి పిండి కలిపి అట్లు వేసుకోవాలండి. అలాగే ఆరిదంబలండి, అలాగే మేము కొన్ని బూరెలు చేసుకున్నాము. అలాగే వడపప్పు, బెల్లము, పరమాన్నం అనమాట. ఇంకోండి బ్లౌజు తాంబూలం పెట్టేసుకోవాలి. కొబ్బరికాయ, అన్ని రకాల ఫ్రూట్స్ అయితే మనమైతే పెట్టుకోవాలన్నమాట ఈ పూజకి. పూజకైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం మేము. దీపం అనమాట, నేతితో దీపం పెట్టేసుకోవాలండి. ఈ పూజ ఎంతమంది చేసుకున్నారో మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పూజ గురించి తెలుసా తెలీదు కూడా కామెంట్ చేయండి. మాకైతే బాగా హ్యాపీ అనిపించింది అనమాట ఈ పూజ చేసుకుంటుంటే. అలాగే చాలా బాగా అయితే చేసుకున్నామండి పూజ కూడా. అన్ని ఊర్లో కూడా చాలా వర్షం పడిందండి నైట్ అయితే. మాకైతే వర్షం లేదండి, అది ఇంకా హ్యాపీ అనిపించింది. ఎక్కడ వర్షం పడిపోతే ఎలా చేసుకోవాలి పూజ అని టెన్షన్ పడ్డాము, కానీ అయితే వర్షం అయితే రాలేదండి. అదొకటి మాకు బాగా ప్లస్ అయిందనమాట. నిండు పౌర్ణమి రోజు అయితే ఈ పూజ అయితే చేసుకున్నాం. అది కూడా మేడపైన చేసుకున్నాం కదా, ఇంకా బాగా దగ్గరగా అనిపించింది అనమాట. చంద్రుడు మనకు దగ్గరలో ఉన్నట్టు అనిపించింది. మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి పూజ చేసుకుంటుంటే. దీనికైతే అదేనండి స్వీట్ పొటాటో అవసరం అండి. ఈ బూరెలే కదండి, గారెలు ఇంకా రకరకాల వంటలు కూడా చేసుకుంటారు. మేమైతే సింపుల్గా చేసుకున్నామండి. మెయిన్ కావాల్సింది అంటే ఏంటి అంటే అట్లు, అలాగే ఇది అన్నమాట, అదే ఆరుదంబలి, పరమాన్నం, అలాగే బూరెలు కూడా చేసుకోవాలటండి. అంటే ఈ పూజ చేసిన రోజైతే ఇంట్లో పెనం వేసుకొని పిండి వంటలు అయితే చేసుకోవాలంట, మంచిదంట. ఇగోండి కింద అయితే వినాయకుడిని పెట్టాము, పైన గౌరమ్మకి ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. పసుపు గౌరమ్మ, కింద అయితే మన బొజ్జ గణపతిని కూడా ప్రిపేర్ చేసుకున్నాము. పూజ అయితే చేసుకుంటున్నామండి వినాయకునికి. ఇంకోండి ఇలా అన్నీ పెట్టేసుకోవాలన్నమాట. ఇంతేనండి, పెద్ద హెవీగా ఇదైపోయిన అవసరం లేదు ఈ పూజ మాత్రము. మనం ఏ పూజ చేసుకున్నా సింపుల్గా చేసుకోవచ్చు, అది కూడా మనస్ఫూర్తిగా చేసుకోవాలండి. ఇదేంటి అంటే సౌభాగ్యానికి సంబంధించిన పూజ అన్నమాట. అదే గౌరీ వ్రతం అంటారు, గౌరీ పూజ అంటాము.
ఇదిగోండి, బొజ్జ వినాయకునికి అయితే పూజ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఫస్ట్ ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా అయితే మనమైతే గణపతికి అయితే పూజ స్టార్ట్ చేసి మిగిలిన దేవుళ్ళకి మనమైతే పూజ చేసుకోవాలి కదా. ముందుకైతే వినాయకునికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ముందు రోజు నైటే గోరింటాకు కూడా పెట్టేసుకున్నామండి. చాలా బాగా పండింది గోరింటాకు కూడా మాకు. ఈ పూజ అండి ఒకళ్ళు చేసుకుంటే బాగోదండి, ఎక్కువ మంది కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది. మా అపార్ట్మెంట్లో ఎవరు మాకు లేదు మాకు లేదు అనేస్తున్నారు. ఈ వ్రతం మాకు తెలియదని కూడా అంటున్నారు. నేను మా ఫ్రెండ్ అయితే చేసుకుంటున్నామండి. ఈ వ్రతం ఏంటి అంటే అందరూ కలిసి చేసుకు ముత్తైదులందరూ కలిసి ఒకటిగా చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇదిగోండి, వినాయకుడికి అయితే పూజ చేసుకుంటున్నాము. నిన్న మా వదిన మా అత్తమ్మ వీళ్ళందరూ చేసుకున్నారండి. ఊర్లో బాగా వర్షం పడిందంట. ఆ వర్షానికి పాపం వాళ్ళు మేడ పైన పెట్టుకున్న వాళ్ళంతా మళ్ళీ గుమ్మంలో పెట్టేసుకున్నారంట. చాలా పాపము ఫీల్ అయ్యారు. కానీ పూజ అయితే బాగానే చేసుకున్నారు అందరు కూడా. ఇదిగోండి, పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టుకొని ఈ పూజకి ఏంటంటే తాంబూలం ఇచ్చుకోవాలండి. ఒక ముగ్గురికైనా తాంబూలం ఇచ్చుకోవాలి. ఇంతేనండి పూజ. ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోకు లైక్ కూడా చేసుకోండి. మా పిల్లలు మా హస్బెండ్ అయితే పాపం లైటింగ్స్ పెట్టారండి మా కోసమని. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. మీరు ఎవరైనా పూజ చేసుకుంటే మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే మా గౌరీ వ్రతం అయితే అయిపోయింది. ఈ గౌరీ పూజకు మాత్రం మనమైతే ఫాస్టింగ్ అయితే చేయాలండి. మార్నింగ్ నుంచి ఫాస్ట్ ఫాస్టింగ్లో ఉండి నైట్ అయితే ఈ పూజ అయితే చేసుకోవాలి. నిన్న ఈవినింగ్ సిక్స్కే స్టార్ట్ అయ్యిందండి గౌరీ పౌర్ణమి. అందుకే నిన్న ఈవినింగ్ అయితే పూజ చేసేసుకున్నాం మేము. ఈరోజు సిక్స్ వరకే ఉంటుందంట, అందుకని నిన్నే చేసుకున్నాం అన్నమాట మేము. మీకు కూడా మా పూజ నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత నిండుగా అనిపిస్తుందో మన అమ్మ గౌరమ్మ తల్లి. అలాగే వినాయకుడిని అయితే కదిపేశామండి.
పూజ అయిపోయిన వెంటనే ఫస్ట్ వినాయకుడి పూజ అయిపోయిన వెంటనే వినాయకుడిని కదిపేసే కదిపేసేయాలి. ఎందుకంటే వినాయకుడి పూజ అయిపోయిన వెంటనే వినాయకుడిని కదిపేయాలన్నమాట. ఇదిగోండి, ఇలాగా కొన్ని కొన్ని నెయ్యిలు అంటాం కదండి, అవి చేతిలో వేసుకొని కొన్ని ఫ్రూట్స్ అనమాట. ఆ ఫ్రూట్స్ కూడా అలాగే చిల్లర పైసలు అలాగే దానిలో కొంచెం వాటర్ వేసుకొని చుట్టూ తిరగాలన్నమాట అమ్మవారి చుట్టూ మూడు సార్లు. మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఇది కూడాను, ఈ పూజలో ఒక భాగం అనమాట. మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు అయితే వాటర్ వేస్తున్నారనమాట మా ఇద్దరికి. అండి అలాగా త్రీ టైమ్స్ అయితే తిరగాలి. ఇదేనండి గౌరీ పూజ. గాలి లేదండి, వర్షం లేదండి, దీపాలు ఎలాగ పెట్టామో అలాగే వెలుగుతున్నాయండి. చాలా బాగా అనిపించింది మాకైతే. పూజ అయితే అయిపోతుంది. హారతి అయితే ఇచ్చేస్తున్నామండి. హారతి సాంగ్ కూడా ఒకటి పాడేసుకున్నాము అమ్మవారికి సంబంధించినది. ఇది చిన్న పిల్లలు కూడా చేయొచ్చండి, తప్పేమీ లేదు. కానీ వాళ్ళు ఫాస్టింగ్ ఉండలేరండి. మా పిల్లల చేత అయితే చేయించలేదు. చిన్నపిల్లలు చేసినా మంచిదేనండి. ప్రతి ఒక్క ఆడపిల్ల చేసుకుంటే మంచిదన్నమాట ఈ పూజ. ఈ మంగళ గౌరీ వ్రతం లెక్కేనండి ఈ పూజ. దసరా వెళ్ళిన దసరా పోయాక వచ్చే పౌర్ణమి అనమాట ఈ గౌరీ పౌర్ణమి. నెక్స్ట్ వచ్చే పౌర్ణమి కార్తీక పౌర్ణమి అనమాట. కార్తీక నోములు ఉన్న వాళ్ళు చేసుకుంటారండి. ఈ గౌరీ పూజకు మాత్రము అందరూ చేసుకోవాల్సిందే. పెళ్ళి కాని అమ్మాయిలు చేసుకుంటే ఇంకా మంచిదేనండి, వాళ్ళకి మంచి భర్త వస్తాడు. పెళ్ళైన వారు చేసుకుంటే భర్త ఆరోగ్యంగాను ఐశ్వర్యంగాను ఉంటారని ప్రతి ఒక్క ఆడపిల్ల నమ్మకం అన్నమాట. మాకైతే బాగా చేసుకుంటామండి శ్రీకాకుళం జిల్లాలో అయితే ఈ పూజ అయితే ఎక్కువగా చేసుకుంటాము. వైజాగ్లో అయితే చాలామందికి తెలియదు అనేస్తున్నారు.
ఇంకా చాలా రకాల ఫ్రూట్స్, చెరుకులు ఇవన్నీ ఉండాలండి. మార్కెట్లో ఈ పూజ తెలియదంట, ఎవరు తెచ్చి అమ్మట్లేదన్నమాట. మేమైతే ఉన్న దానితోనే చేస్తామండి పూజ అయితే. ఇదిగోండి, ముత్తైదులకైతే తాంబూలం ఇచ్చుకుంటున్నాం అనమాట. ఇంతేనండి మన గౌరీ వ్రతం అయితే. మీరు కూడా చేసుకొని ఉంటే మాకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, నిండు జాబిలి ఎంత అందంగా అనిపిస్తుందో. పౌర్ణమి చాలా కన్నుల పండుగగా ఉందండి. ఇలా అయితే ఆ పూజ అయితే కంప్లీట్ అనమాట. ఇంకా పిండి పిండి వంటలు ఎక్కువగానే వండుతారండి. మేమైతే ఇవే చేసుకున్నాము. ఇలా అయితే మా గౌరీ వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇయర్ అంతా బాగుంటే నెక్స్ట్ ఇయర్ కూడా చేసుకోవచ్చు. Bye bye friends.